హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మన ఛానల్కు. ఈ రోజు మనం చర్చించబోతున్న టాపిక్ లేటెస్ట్ ఓటింగ్ ట్రెండ్స్. ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు వెనుకబడ్డారు అన్నది పూర్తిగా తెలుసుకుందాం. ఈ వారం గేమ్లో జోరు పెరిగిపోయింది. కంటెస్టెంట్ల మధ్య కాంపిటీషన్ అయితే గట్టిగా ఉంది. అయితే ఓటింగ్లో మాత్రం కొన్ని ఆశ్చర్యకరమైన మార్పులు కనిపిస్తున్నాయి. మొదటిగా సుమన్ శెట్టి గురించి చెప్పుకోవాలి. ఆయనకు 38% ఓట్లు వచ్చాయి. కిందటి వారం కంటే ఇది పెద్ద జంప్. కామెడీ టైమింగ్, సింప్లిసిటీ ఇవే ఆయనకు ప్లస్ అయ్యాయి అనిపిస్తోంది. భరణి 30% ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. ఆయన ఎమోషనల్ స్ట్రాంగ్ మోమెంట్స్, ఆటిట్యూడ్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. కానీ ఫస్ట్ ప్లేస్ కొంచెం దూరంలోనే ఉంది. హరీష్ 8% ఓట్లతో మూడో స్థానం. కానీ ఈ వారం ఆయన గేమ్ ప్లే కొంచెం వీక్ అయ్యిందన్న ఫీడ్బ్యాక్ కూడా వస్తోంది. మరోవైపు ఫ్లోరా సైని, రాక్షసుడు పవన్ ఇద్దరూ 7% ఓట్లతో టై అయ్యారు. అయితే వీరిద్దరి మధ్య ఓ మైనర్ ఎడ్జ్ ఎవరికో ఉందేమో చూడాలి. సోషల్ మీడియాలో మాత్రం పవన్కు క్రేజ్ బాగానే ఉంది. ప్రియా శెట్టి 6% ఓట్లతో ఉన్నారు. ఆమె పర్ఫార్మెన్స్ స్టడీగా ఉన్నా ఇంపాక్ట్ కొంచెం తగ్గినట్టు కనిపిస్తోంది. మనీష్ మాత్రం 4% ఓట్లతో చివరి స్థానం దక్కించుకున్నారు. కానీ గేమ్లో ఒక్క స్ట్రాంగ్ మూమెంట్తోనే పిక్ అయ్యే ఛాన్స్ ఉంది. అండర్ స్టాగ్స్ ఎప్పుడూ సర్ప్రైజ్ ఇస్తారు కదా. మొత్తానికి ఈ వారం ఓటింగ్ ట్రెండ్ చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? కామెంట్స్లో మీ అభిప్రాయాలను చెప్పండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.